నగీనా బాను.
నగీనా బాను, ఏం చేస్తుంటారు మీరు?
ఏం నేను ఇంట్లో ఉంటాను.
హిందీలో చెప్పండి, పర్లేదు. ఏమో
घर में रहती हूँ।
घर में रहता है। आज क्या चल रहा है वहाँ?
पेंशन देते हैं।
पेंशन कितना डेट कितना आज?
पच्चीस पर एक सवाई का करके आदेश देते हैं।
अच्छा अच्छा, कितना दे रहे हैं माँ?
पहले छह हजार देते हैं।
आप कैसा फील हो रहा है आप?
अब अच्छा है, खुशी।
अच्छा है, खुशी है क्या? कौन से आपको
भेजे पेंशन आपको?
आपको कौन भेजा है पेंशन?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. అచ్చా అచ్చా. మీకు గతంలో మూడు వేలు పెన్షన్ వచ్చేది, కానీ వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు మందు ఖర్చులు ఎక్కువైపోయినాయి, వాళ్ళు ఎక్కడికైనా పోయి రావాలన్నా ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువైపోతుందని గ్రహించి చంద్రబాబు నాయుడు గారు మూడు వేలున్న పెన్షన్ ని ఎంత చేశారు?
ఆరు వేలు చేశారు.
గట్టిగా చెప్పాలి మరి.
ఆరు వేలు చేశారు.
ఆరు వేలు పెన్షన్ చేశారు. Okay, thank you very much.
గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడుకి thanks.
Very good, very Narasimhappa, ఎలా ఉంది మీ ఆరోగ్యం?
బాగుంది సార్, బాగుంది. ఇంప్రూవ్ అవుతా ఉంది, బాగా ఇంప్రూవ్ అవుతాను. ముందు నుంచి చంద్రబాబు నుంచి ఇంప్రూవ్ అవుతా ఉన్నాను. ముందు నుంచి చంద్రబాబు నుంచి ఇంప్రూవ్ అవుతాను.
ఇప్పుడు మీకు పెన్షన్ వస్తా ఉందా?
వస్తా ఉన్నామయ్యా, నాలుగు వేలు.
నాలుగు వేలు ఎప్పటి నుంచి వస్తా ఉంది? నాలుగు వేలు
చంద్రబాబు వచ్చినట్టు నాలుగు వేలు వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే మీకు ఇంటి వద్దకే ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
మరి ఈరోజు డేట్ ఎంత?
చేయండి.
డేట్ డేట్ ఎంత?
ముప్పై ఒకటి
మరి ఎప్పుడు పెన్షన్ ఇచ్చేది?
ఒకటో ఒకటో తారీఖు ఇస్తుంది, ముందరే ఇస్తామన్నారు.
రేపటి రోజు ఆదివారము మీరు, ఎందుకంటే ఒకటో తారీఖు పెన్షన్ వస్తుంది, మందులు కొనుక్కోవచ్చు, లేకపోతే ఎవరికైనా అడ్జస్ట్మెంట్ ఉండేది ఇచ్చే ఇయ్యాలని అందరూ మిమ్మల్ని ఇబ్బంది పడకూడదని రేపటి రోజు ఆదివారం ఒక పక్క ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టకూడదని మొదటిలో అంటే ముందు రోజే చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్ ఇచ్చారు.
ఇస్తా ఉన్నారు అయ్యా.
సంతోషం కదా, మీరు ఎంత బాగున్నారు కదా. Thank you.
మీరు ఎంత బాగున్నారమ్మా.
బాగున్నాం కదా, బాగున్నాం. ఓకే,
మూడు వేలు వస్తా ఉంది, ఒకటి నాలుగు వేలు ఇస్తా ఉన్నారు.
ముందు మూడు వేలు ఇచ్చారు. మూడు వేలు ఎన్ని ఏళ్ళకి ఇచ్చారు?
మూడు మూడు వేల ముందు నుంచి ఇస్తుంది. ఇప్పుడు చంద్రబాబు వచ్చినప్పుడు నాలుగు వేలు చేసినారు.
ఆ మూడు వేలు కూడా ఒకేసారి రెండు వేలు నుంచి మూడు వేలు చేశారా?
ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.
మూడు వేలు ఉన్న పెన్షన్ ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచారు చంద్రబాబు నాయుడు గారు.
పెంచుతున్నారు, నాలుగు వేలు పెంచుతున్నారు.
ఓకే, సంతోషం. నాలుగు వేలు ఇచ్చారు. ఓకే, ఇదిగోండి.
మీరు కూర్చోండి.
దగ్గరికి వెళ్ళండి మీకు అందరూ.
ఓకే ఓకే. ఏంటి ఈరోజు ఏం జరుగుతా ఉంది?
ఈరోజు పింఛన్లు ఇస్తాను.
పెన్షన్లు ఇస్తున్నారా? ఎన్నో తారీఖు ఈరోజు?
ఈ రోజు ముప్పై ఒకటి మేడం.
మరి మామూలుగా పెన్షన్ ఎప్పుడు ఇవ్వాలంటారు, కానీ ముందే ఇచ్చేస్తున్నారు.
మామూలుగా ఒకటో తారీఖు ఇస్తాను మేడం. ఇచ్చేస్తాను.
ఎందుకు?
ఆదివారము అంటే
ఓ, మీరు బాగా ఎవరైనా బాగా తెలుసు మీకు అన్ని. ఎవరు పంపిస్తున్నారు మీకు పెన్షన్?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఇంటి వద్దకే ఇస్తున్నారా?
ఇంటి వరకు ఇస్తాను.
ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారు నాలుగు వేలు పెన్షన్.
ఇస్తాను. నాలుగు వేలు పెడతాను.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఇలా?
చంద్రబాబు గెలిచిన నుంచి ఇస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి, ఆ నెల నుంచి.
ఆ నెల నుంచి ఫస్ట్ ఏడు వేలు ఇచ్చినారు మేడం, తిరిగి నాలుగు వేలు నాలుగు వేలు.
చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో చెప్పారు, ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పారు.
అదే
దాని ప్రకారం ఏడు వేలు ఇచ్చారు. మళ్ళీ ఈ నెల నాలుగు వేలు ఇచ్చారు. ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చారు.
ఇప్పుడు నాలుగు వేలు.
ముందు ఎంత ఇచ్చేవాళ్ళక్క?
ముందు మూడు వేలు ఇచ్చినారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను.
మరి ఇప్పుడు మరి మీకు వెయ్యి రూపాయలు పెరగడం వల్ల ఏమంటారు అమ్మా?
పేరు పేరున దండాలు మేడం.
ఓకేనమ్మా, thank you.
Thank you.
ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందా?
వచ్చిందమ్మా.
ఎంత వచ్చింది?
ఒకరికి వచ్చింది నాలుగు వేలు.
నాలుగు వేలు. ఎప్పటి నుంచి?
మనకమ్మ.
ఎప్పుడు ఎవరు పంపించారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే మీకు మందుల ఖర్చులు ఉంటాయి, సొంత ఖర్చులు ఉంటాయనే ఉద్దేశంతో మీకు గౌరవంగా ఉండాలి, ఆ మూడు వేలు చాలదని చెప్పి నాలుగు వేల రూపాయలు ఇంటి దగ్గరికే పంపించారు. సంతోషం. మిగతా మీకు అవి కూడా కట్టిస్తాం, టాయిలెట్స్ కూడా కట్టిస్తాం.
నాకు చాలా బాగా చెల్లె ముసలానికి.
నువ్వు ఒక్క కూడా మానే, నువ్వు ఒక్కకు మానే.
బాగా డాన్స్ చేస్తుంది.
ఆ?